ఎవరొల్లె మా ఎవరొన్నమా దిరల ఎక్కడ ఉన్నావ్ మనమండి కీ మస్కిటో నెట్ పెట్టు చేశారా మన ఇంటెర్నస్టీ మస్కిటోస్ రావు పోతులు కూడా ఎనీ బుడెయరా డోర్ ఉంది మనీ దేయ్ సార్ ఓటే బాత్ రూమ్ ఓటే డెనేట్ ఓటే పాతరే ఉంది సరే కలుయ్ దేయ్ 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 ఇవన్నీ అన్నీ చెప్తాను లక్కిరెడ్డిపల్లి మండలంలో జరిగిన సంఘటనపై ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకునింది ఆ కార్యక్రమానికి బాధ్యులైన ప్రిన్సిపల్ మరియు వారి భర్తపై కఠినంగా చర్య తీసుకొని సస్పెండ్ చేయడం కూడా జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు ప్రభుత్వం ఎంతో నిష్పక్షపాతంగా పేద ప్రజల కోసం ఈ సంక్షేమ హాస్టల్ అనేటివి ఏమున్నాయో అవన్నీ పెట్టడం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడన్నా మరొక్కసారి జరిగితే చర్యలు కఠినంగా ఉంటాయి దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపై నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం అలాగే ఇక్కడ పనిచేస్తున్న చేస్తున్న మేం అలాగే సిబ్బందికి మేము ఓటే కోరుతున్నాం ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేయాలి మనము ఎందుకంటే ప్రభుత్వం పేదల యొక్క ధనంతోనే మనకు జీతాలు ఇస్తుంది కాబట్టి తప్పకుండా నాణ్యత విషయంలో అయితేనే చదువు విషయంలోనైతేనే వచ్చే కాలంలో మంచిగా ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే సంక్షేమ శాఖలన్నీ తీసుకుంటాయని తెలియజేసుకుంటున్నాం అలాగే ముఖ్యంగా పేరెంట్స్కి కూడా మేము ఒకటే విన్నమించుకుంటున్నాం ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది పనిచేసేదానికి ఎక్కడో ఒక దగ్గర పొరపాటు అయినంత మాత్రాన ప్రభుత్వాన్ని నేను సిబ్బందిని అయితేనేమి మీరు ఎటువంటి అపోహలు పడద్దండి ఎందుకంటే వంద మందిలో ఒకరు తప్పు చేసినంత మాత్రాన వ్యవస్థ అంతా తప్పుడుది కాదని తెలియజేసుకుంటూ సెలవు జై హింద్